హలో అందరికీ, అందరూ బాగున్నారా? ఈరోజు మన రెసిపీ మటన్ గ్రేవీ కర్రీ అండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసేయండి. ప్రాసెస్ లేకుండా ఏముంటుంది చెప్పండి, కానీ మీకు అర్థమయ్యేట్లు సింపుల్ ప్రాసెస్లో ఎలా చేయాలో నేనైతే చెప్పేస్తాను. ప్రాసెస్ చూసేద్దాం రండి. దానికోసం మటన్ తీసుకుని క్లీన్గా కడుక్కున్న తర్వాత పసుపు, కారం, ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసి మిక్స్ చేసిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఏడెనిమిది విజిల్స్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు పట్టా, మొగ్గ, లవంగం, యాలకులు వేసి వేయించిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిరపకాయలు వేసి వేయించేసుకుందాం. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. మన మటన్ కూడా నైంటీ పర్సెంట్ కుక్ అయిపోయింది. ఇప్పుడు కర్రీలో వేసేసిన తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి ఒక పెద్ద టొమాటో వేసి కొంచెంసేపు మగ్గించేసుకుందాం. పసుపు, కారం చూసి వేసుకోండి, ఎందుకంటే ముందుగానే మనం యాడ్ చేసాం కదా. ఇప్పుడు మనం జీడిపప్పు, పచ్చి కొబ్బరి, గసగసాలతో చేసిన పేస్ట్ కూడా వేసుకుంటే కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది, గ్రేవీ కూడా వస్తుంది. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని గరం మసాలా, ధనియాల పొడి వేసేసి కొంచెం సేపు ఉడికించేసుకుంటే మన మటన్ కర్రీ రెడీ అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. చాలా thanks అండి నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దే.